ప్రీవియస్ వీడియోలో Epstein Files గురించి, అది అమెరికాలోని అతిపెద్ద స్కాండల్స్లో ఒకటి ఎలా అయిందో మాట్లాడుకున్నాం. 2026 జనవరి 30న US Justice Department Epstein Files Transparency Act కింద దాదాపు 30 లక్షల పేజీలుండే Epstein Files ని రిలీజ్ చేసింది. వాటిలో 1,80,000 ఫోటోలు, 2,000 వీడియోస్ ఉన్నాయి. ఈ డాక్యుమెంట్స్ మరింత మంది ప్రముఖ వ్యక్తుల పేర్లను బయట పెడుతున్నాయి. అందరినీ షాక్ చేసేలా ఈ పేర్లలో ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, ప్రిన్స్లు, బిలియనీర్లు ఇలా చాలా పేర్లున్నాయి. షాకింగ్ గా ఈసారి ఆ పేర్లలో మన Indian prime minister Narendra Modi గారి పేరు, petroleum minister Hardeep Singh Puri, industrialist Anil Ambani పేర్లు కూడా అందులో ఉన్నాయి. ఇందులో రీసెంట్ గా ఎలన్ మస్క్ పేరు కూడా వినిపిస్తుంది. ఎలన్ మస్క్ ఇంతకుముందు ట్రంప్ కావాలనే Epstein Files ని దాస్తున్నాడు అని ట్రంప్ మీద ఆరోపణలు చేశాడు. కానీ ఇప్పుడు ఈ ఫైల్స్ లో అతని పేరు కూడా రావడం సర్ప్రైజింగ్ గా ఉంది. అసలు ఇంత పవర్ఫుల్ నెట్వర్క్ ఎలా పనిచేసింది? ఈ వ్యక్తికి అంతటి ఇన్ఫ్లుయెన్స్ ఎలా వచ్చింది? ప్రపంచంలోని మిలియనీర్లు, పొలిటీషియన్లు అతని చుట్టూ ఎలా తిరిగేవారు? ఈ ఎప్స్టీన్ మైనర్ గర్ల్స్ ని ట్రాఫికింగ్ చేసి అబ్యూజ్ చేయడమే కాకుండా వాళ్ళని యూజ్ చేసుకొని మరింత పవర్ సంపాదించుకున్నాడు. ప్రీవియస్ వీడియోలో చెప్పినట్లు Jeffrey Epstein ఒక కాలేజ్ డ్రాప్అవుట్, పిల్లలకు మ్యాథ్స్ చెప్పే స్కూల్ టీచర్. కట్ చేస్తే న్యూయార్క్లోనే అత్యంత ఎక్స్పెన్సివ్ ఇంట్లో నివసించేవాడు, ప్రైవేట్ జెట్లలో తిరిగేవాడు, కోటీశ్వరులకి ఫైనాన్షియల్ అడ్వైజర్ అయ్యాడు. ఇది ఎలా పాసిబుల్ అయ్యుండొచ్చు? దానికి ఒక్కటే ఆన్సర్, లీస్లీ వెక్స్నర్ అమెరికాలోని అత్యంత ధనవంతుల్లో ఒకరు. Victoria Secret, Bath and Body Works వంటి కంపెనీస్కి ఓనర్. 1980లలో వెక్స్నర్ ఎప్స్టీన్ని తన ఫైనాన్షియల్ అడ్వైజర్గా నియమించుకున్నాడు. కానీ వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎంతలా గ్రో అయిందంటే ఒకానొక టైంలో వెక్స్నర్ తన పవర్ ఆఫ్ అటార్నీనే ఎప్స్టీన్ కి హ్యాండ్ ఓవర్ చేశాడు. ఆ తర్వాత వెక్స్నర్ ఎప్స్టీన్ ఏదైతే ఇంట్లో ఈ అనైతిక పనులన్నీ చేశాడో ఆ ఇంటిని గిఫ్ట్ గా ఇచ్చాడు. ఈ ఇల్లు న్యూయార్క్ లోని 9 ఈస్ట్ 71 స్ట్రీట్ లో ఉంది. మ్యాన్హట్టన్లోనే అతిపెద్ద ప్రైవేట్ రెసిడెన్స్ ఇది. దాదాపు 40 లగ్జరీ రూమ్స్ ఉంటాయి. ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ వ్యక్తులు ఈ ఇంటికి వచ్చేవారు. అక్కడ ఉండే హిడెన్ కెమెరాస్ వాళ్ళు చేసిన ప్రతి పనిని రికార్డ్ చేశాయి. ఆఖరికి బెడ్రూమ్స్ మరియు బాత్రూమ్స్ లో కూడా కెమెరాలు ఉన్నాయి. ఈ ఇంట్లో గోడ మీద ఉండే ఫోటోల్లో చూస్తే ఎప్స్టీన్ పోప్ జాన్ పాల్ 2తో, ఎలన్ మస్క్ తోటి, క్యూబా మాజీ ప్రెసిడెంట్ ఫిడెల్ క్యాస్ట్రోతో, మాజీ యుఎస్ ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ తో, ప్రస్తుత యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తో మరియు Saudi Arabia prince Mohammed bin Salman తో కూడా కలిసి దిగిన ఫోటోలు కనిపిస్తాయి. ఇప్పుడు ఈ ఇంటి విలువ మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఉంటుంది. కానీ వెక్స్నర్ ఎప్స్టీన్ కి ఈ ఇంటిని దాదాపు ఫ్రీగానే ఇచ్చాడు. Official transfer price 0. 2019లో ఈ స్కాండల్ బయటకొచ్చాక వెక్స్నర్ మీడియా ముందుకొచ్చి ఎప్స్టీన్ తనను మోసం చేసి ఇవన్నీ తన నుంచి లాక్కున్నాడని చెప్పాడు. కానీ సర్ప్రైజింగ్ గా వెక్స్నర్ ఎప్స్టీన్ పైన ఎలాంటి కంప్లైంట్ చేయలేదు, ఎలాంటి లీగల్ యాక్షన్ కూడా తీసుకోలేదు. ఒకానొక బాధితురాలు మరియా ఫార్మర్ చెప్పిన దాని ప్రకారం ఎప్స్టీన్ మ్యాన్హటన్ హౌస్ లోని ఒక రూమ్ లో వాల్ కి తగిలిచ్చి ఉన్న చాలా మానిటర్స్ లో హిడెన్ కెమెరాస్ నుండి లైవ్ ఫీడ్ ప్లే అవుతూ ఉంటుంది. ఆ స్క్రీన్స్ మొత్తం బెడ్రూమ్స్, టాయిలెట్స్, బెడ్రూమ్స్, టాయిలెట్స్ ఇవి మాత్రమే చూపిస్తుంటాయని ఆమె చెప్పింది. ప్రతి బెడ్రూమ్ లోనూ ప్రతి టాయిలెట్ లోనూ కెమెరాస్ ఉన్నాయి. 2005లో పోలీసులు ఎప్స్టీన్ ఫ్లోరిడా హౌస్ మీద రైడ్ చేసినప్పుడు అక్కడ కూడా హిడెన్ కెమెరాస్ కనుక్కున్నారు. 2019లో FBI ఈ మ్యాన్హటన్ హౌస్ మీద రైడ్ చేసినప్పుడు చాలా సీడీలు దొరికాయి. ఈ సీడీలను లాక్ చేసి ఒక హిడెన్ సేఫ్ లో ఉంచాడు. ప్రతి సీడీ మీద ఒక లేబుల్ ఉంది. ఆ లేబుల్స్ మీద అది ఎవరికి సంబంధించిన సీడీ అనేది రాసి ఉంది. ఎవరినైతే గర్ల్స్ ని యూజ్ చేసుకున్నాడో ఎప్స్టీన్, ఆ మైనర్ గర్ల్స్ యొక్క నేమ్స్. దీన్ని చూసి కొంతమంది చెప్పేది ఏంటంటే ఇదే ఎప్స్టీన్ అసలు బిజినెస్ అని. పవర్ఫుల్ పీపుల్ ఇల్లీగల్ థింగ్స్ ని రికార్డ్ చేయడం, తర్వాత అవి చూపించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం. చాలా సంవత్సరాలుగా ఎంతో మంది సెలబ్రిటీలు, పవర్ఫుల్ వ్యక్తులు తాము ఎప్పుడూ ఎప్స్టీన్ ఐలాండ్ కి వెళ్ళనే లేదని చెప్తూ వచ్చారు. వాళ్ళకి ఎప్స్టీన్ కి ఎలాంటి సంబంధం లేదని కూడా చెప్పుకుంటూ వచ్చారు. కానీ జనవరి 30, 2026న రిలీజ్ అయిన ఫైల్స్ లో అవన్నీ అబద్ధాలని తేలిపోయింది. గూగుల్ కో ఫౌండర్ సెర్జీ బ్రిన్ ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల్లో ఒకరు. ఇతను కూడా ఎప్స్టీన్ ఐలాండ్ కి వెళ్ళాడని ఉంది. ఒక బాధితురాలు చెప్పిన దాని ప్రకారం జనవరి 1, 2007న బ్రిన్ మరియు అతని ఫియాన్సీని ఆ ఐలాండ్ లో చూశానని చెప్పింది. జూన్ 2025లో ఎలన్ మస్క్ మరియు డొనాల్డ్ ట్రంప్ గొడవ పడిన తర్వాత ఎలన్ మస్క్ డైరెక్ట్ గా తన ఎక్స్ లో ట్వీట్ చేశాడు, Epstein Files లో డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడని, అందుకే అవి రిలీజ్ చేయట్లేదని. కానీ విచిత్రంగా జనవరి 2026లో కొత్త ఫైల్స్ రిలీజ్ అయినప్పుడు ఎలన్ మస్క్ పేరు కూడా Epstein Files లో ఉంది. 2012 మరియు 2013 మధ్య దాదాపు 16 సార్లు ఎప్స్టీన్ మరియు ఎలన్ మస్క్ మధ్య ఈమెయిల్ కన్వర్జేషన్ జరిగిందని అందులో ఉంది. నవంబర్ 2012లో ఎలన్ మస్క్ పంపిన ఒక ఈమెయిల్లో, మీ ఐలాండ్లో ఏ రోజు వైల్డెస్ట్ పార్టీ జరుగుతుంది, వర్క్తో చాలా స్ట్రెస్ అయిపోయి ఉన్నాను, I really want to hit the party scene అని రాశాడు. ఎప్స్టీన్ కేసులో అత్యంత dramatic downfall British royal family prince Andrew కథ. ఒక బాధితురాలు వర్జీనియా జోఫర్ చెప్పిన దాని ప్రకారం ఆమె వయస్సు 17 సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రిన్స్ ఆండ్రూ తనను 3 సార్లు రేప్ చేశాడని చెప్పింది. లేటెస్ట్ గా రిలీజ్ అయిన ఫైల్స్ లో ఇంకో బాధితురాలతో దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి. ఫిబ్రవరి 2022లో ఆండ్రూ వర్జీనియాతో సెటిల్మెంట్ చేసుకున్నాడు. ఆ సెటిల్మెంట్ లో ఆండ్రూ వర్జీనియాకి 12 మిలియన్ యూరోలు చెల్లించాడు. తాజాగా రిలీజ్ అయిన ఫైల్స్ లో ఆండ్రూ పేరు చాలా చోట్ల కనిపిస్తుంది. 2010లో జరిగిన ఈమెయిల్స్ ప్రకారం ఎప్స్టీన్ ఆండ్రూకి 26 ఏళ్ల ఒక రష్యన్ మహిళని పరిచయం చేస్తానని ఆఫర్ చేశాడు. దానికి రెస్పాన్స్ గా ఆండ్రూ I'm very delightful అని రాశాడు. ఇక్కడ అత్యంత షాకింగ్ విషయం ఏంటంటే ఆండ్రూని ఎక్స్పోజ్ చేసిన వర్జీనియా ఏప్రిల్ 2025లో సూసైడ్ చేసుకుంది. ఈ సంఘటన తర్వాత అక్టోబర్ 2025లో యూకే కింగ్ చార్లెస్ తన సోదరుడు ఆండ్రూ నుంచి ప్రిన్స్ టైటిల్ తీసేసుకున్నాడు. దాని తర్వాత డ్యూక్ ఆఫ్ యోర్క్తో సహా ఇతర హానర్స్ ని కూడా అతని నుంచి తీసేసుకున్నారు. ఇంకా అతను బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీకి చెందినవాడు కాదని అక్కడి నుంచి వెళ్లిపోమ్మని కూడా చెప్పారు. సెప్టెంబర్ 2019లో వాల్ స్ట్రీట్ జర్నల్ బిల్ గేట్స్ ని అడిగినప్పుడు మీకు ఎప్స్టీన్ కి ఏమైనా కనెక్షన్ ఉందా అని, ఎప్స్టీన్ ని తాను క్యాజువల్ గా ఒకసారి కలిశానని, అంతకు మించి ఎలాంటి బిజినెస్ రిలేషన్షిప్ కానీ ఎలాంటి ఫ్రెండ్షిప్ కానీ తనతో లేదని చెప్పాడు. కానీ లేటెస్ట్ గా రిలీజ్ అయిన ఫైల్స్ ప్రకారం 2011 తర్వాత ఎప్స్టీన్ ని బిల్ గేట్స్ చాలా సార్లు కలిశాడు. కనీసం 3 సార్లు అతని న్యూయార్క్ హౌస్ లో. మార్చి 2013లో Bill Gates Epstein private jet లో కూడా ప్రయాణం చేశాడు. అప్పటికే 2011లోనే Epstein publicly known convicted offender, అంటే చాలా నేరాలు అప్పటికే మోపబడ్డాయి ఎప్స్టీన్ మీద. 2021లో జరిగిన బిల్ గేట్స్ మరియు అతని వైఫ్ మెలిండా గేట్స్ విడాకులకి ఈ ఎప్స్టీన్ తో బిల్ గేట్స్ కున్న కనెక్షన్ కి సంబంధం ఉందని చాలా మంది అంటారు. ఇంకా కొన్ని ఈమెయిల్స్ లో బిల్ గేట్స్ యొక్క ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ గురించి కూడా రాసి ఉన్నాయి. అయితే బిల్ గేట్స్ రిప్రజెంటేటివ్స్ ఈ అలిగేషన్స్ అన్ని రాంగ్ అని చెప్తున్నారు. ఈ Epstein network అమెరికా మరియు యూరోప్ కు మాత్రమే పరిమితం కాలేదు. తాజా ఫైల్స్ లో చాలా మంది పవర్ఫుల్ ఇండియన్స్ పేర్లు కూడా ఉన్నాయి. అందులో చాలా క్లియర్ గా అనిల్ అంబానీతో ఉన్న కనెక్షన్ కూడా మెన్షన్ చేయబడింది. ఫిబ్రవరి 2017 నుంచి జూన్ 2019 వరకు అంబానీ మరియు ఎప్స్టీన్ మధ్య జరిగిన టెక్స్ట్ మెసేజ్లు, ఈమెయిల్స్ కూడా అందులో ఉన్నాయి. మార్చి 2, 2017న అంబానీ ఎప్స్టీన్ చేసిన ఒక మెసేజ్లో వైట్ హౌస్తో డిఫెన్స్ కోఆపరేషన్ గురించి మాట్లాడటానికి ఎప్స్టీన్ గైడెన్స్ కావాలని రాశాడు. మే 2019లో అనిల్ అంబానీ పంపిన ఇంకొక మెసేజ్లో 2022లో ఇండియా G20 summit host చేస్తోందని మరియు చైనా, పాకిస్తాన్ గురించి కూడా అందులో మెన్షన్ చేయబడ్డాయి. ఈ మెసేజ్ల సారాంశమంతా గమనిస్తే ఒక ఇండియన్ బిజినెస్ మ్యాన్ ఒక కన్విక్టెడ్ రేపిస్ట్ ద్వారా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ని రీచ్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నాడు. మరియు ఆ మెసేజ్లో అతను చెప్పిన దాని ప్రకారం నేను ఇండియన్ లీడర్షిప్ తరపున మెసేజ్ చేస్తున్నానని. ఈ Epstein Files లో ఇంకొక ఇండియన్ పేరు కూడా ఎమర్జ్ అయింది. ఈ రోజు మోడీ ప్రభుత్వంలో ఆయన ఒక మినిస్టర్, ఆయనే hardeep singh puri. ఈ ఫైల్స్ లో పూరి మరియు ఎప్స్టీన్ మధ్య చాలా ఈమెయిల్ కన్వర్జేషన్స్ ఉన్నాయి. దాదాపు 3 సార్లు మీట్ అయ్యాడని కూడా కన్ఫర్మ్డ్ గా మెన్షన్ చేశారు. ఈ మీటింగ్లు ఎప్స్టీన్ మ్యాన్హటన్ ఇంట్లోనే జరిగాయి. ఆ మీటింగ్లు అతను న్యూయార్క్ లోని ఇంటర్నేషనల్ పీస్ ఇన్స్టిట్యూట్ లో పనిచేస్తున్న సమయంలో జరిగాయని, అది మోడీ ప్రభుత్వంలో మంత్రి కావడానికి చాలా రోజుల ముందే అని చెప్పాడు. పూరి సెప్టెంబర్ 2017లో మంత్రి అయ్యాడు. పూరి చెప్పేదేంటంటే తాను భారతదేశ వ్యాపార ఇంట్రెస్ట్లని ప్రమోట్ చేయడానికే ఇదంతా చేశానని. అది నిజమే కావచ్చు. రీసెంట్ గా జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో ప్రతిపక్ష పార్టీలు మోడీ ప్రభుత్వాన్ని దీని మీద ఎలా ఇరుకున పెడుతున్నాయో చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఇందులో అతి పెద్ద పేరైనటువంటి మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి గురించి ఏముందో చూద్దాం. వాస్తవానికి Narendra Modi Epstein Files లో డైరెక్ట్ గా లేరు.
అంటే మోడీ మరియు ఎప్స్టీన్ మధ్య డైరెక్ట్ కమ్యూనికేషన్ లేదు. కానీ ఇతర వ్యక్తులతో జరిగిన కన్వర్జేషన్స్ లో లైక్ Anil Ambani, hardeep singh puri ఇలాంటి కన్వర్జేషన్స్ లో మోడీ గారి పేరు చాలాసార్లు ప్రస్తావించబడింది. ఎప్స్టీన్ పంపిన ఒకానొక మెయిల్లో ఇలా రాసుంది: the Indian Prime Minister Modi took advice, danced and sang in Israel for the benefit of US president అని. They had met a few weeks ago, it worked. ఇది చాలా కాంట్రవర్సీకి దారితీసింది. ప్రతిపక్ష పార్టీలు దీని మీద వివరణ కూడా అడిగాయి. జనవరి 31న Indian Ministry of External Affairs దీని గురించి అఫీషియల్ గా చెప్పిన దాని ప్రకారం జూలై 2017లో మోడీ గారు ఇజ్రాయిల్ ని అఫీషియల్ గా విజిట్ చేశారని, అంతవరకు మాత్రమే అందులోని నిజమని, మిగిలిందంతా ట్రాష్ అని కొట్టిపారేశారు. ఇక ఈ ఫైల్స్ రిలీజ్ అవ్వడానికి ఆద్యుడైన డొనాల్డ్ ట్రంప్ విషయానికి వస్తే, డొనాల్డ్ ట్రంప్ పేరు ఈ ఫైల్స్ లో కనీసం 4500 సార్లు మెన్షన్ చేయబడింది. ట్రంప్ మరియు ఎప్స్టీన్ మధ్య ఫ్రెండ్షిప్ గురించి లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం. కొత్తగా రిలీజ్ అయిన డాక్యుమెంట్స్ లోని ఒక దానిలో FBI dozens of public tips summarize చేసింది. ట్రంప్ మరియు ఎప్స్టీన్ గురించి వచ్చిన టిప్స్ అవి. వీటిలో ట్రంప్ పై చాలా సీరియస్ సెక్సువల్ అబ్యూజ్ అలిగేషన్స్ ఉన్నాయి. ఉదాహరణకి ఆగస్ట్ 6, 2025 పంపిన మెయిల్లో చూస్తే 35 ఏళ్ల క్రితం ట్రంప్ న్యూజెర్సీలో ఒకరిని రేప్ చేశాడని అలిగేషన్. ఆ బాధితురాలి వయసు అప్పుడు కేవలం 14 సంవత్సరాలే అని. మరో మహిళ జనవరి 13, 2021న FBIని కాంటాక్ట్ చేసింది. ట్రంప్ గురించి ఆమె రివీల్ చేసిన ఇన్ఫర్మేషన్ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవట్లేదని. ట్రంప్ కాకుండా ఇజ్రాయెల్ మాజీ ప్రైమ్ మినిస్టర్ యెహుద్ బరాక్ 2013 నుంచి 2017 వరకు కనీసం 30 సార్లు ఎప్స్టీన్ ని కలిశాడు. ఎప్స్టీన్ ని కలిసిన వ్యక్తుల లిస్టులో ప్రజెంట్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ లో ఉన్న వాళ్ళది చాలా పెద్ద లిస్ట్. అమెరికాలో నివసిస్తున్న వెల్నెస్ గురు మరియు best selling author Deepak Chopra Epstein కి రాసిన ఈమెయిల్లో ఇలా రాశాడు: God is a construct, cute girls are real అని. ఇంకొక ఈమెయిల్లో ఇలా ఉంది: come to Israel with us, bring your girls, it will be fun to have you. ఇలాంటి చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పేర్లు Epstein Files లో ఉన్నాయి. ఇక్కడ అసలు ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, ఎప్స్టీన్ ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఎలా సంపాదించుకున్నాడు అని. ఇప్పటి వరకు 35 లక్షల Epstein Files రిలీజ్ అయ్యాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ఐడెంటిఫై చేసిన దాని ప్రకారం దాదాపు 60 లక్షల ఫైల్స్ ఉన్నాయి. అంటే ఇంకా 40% డాక్యుమెంట్స్ రిలీజ్ కానేలేదు. ఈ డాక్యుమెంట్స్ కూడా రిలీజ్ అయితే ఇంకా ఎన్ని విషయాలు బయటకు వస్తాయో, ఎంతమంది పేర్లు బయటకు వస్తాయో ఆలోచించండి. అయితే ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే, department of justice Trump government కంట్రోల్లో ఉంది ఇప్పుడు. సో ఆబ్వియస్ గా డొనాల్డ్ ట్రంప్ ఇందులోని చాలా డాక్యుమెంట్స్ ని హైడ్ చేయడానికి ప్రయత్నిస్తాడని అనుకోవచ్చు. సర్ప్రైజింగ్ గా ఇంత పెద్ద గ్లోబల్ స్కాండల్లో ఒక్కరు మాత్రమే జైలుకెళ్లారు. ఆమె ఎప్స్టీన్ రైట్ హ్యాండ్ అయిన గిస్లేన్ మ్యాక్స్వెల్. కానీ నిజమేంటంటే ఈ ట్రాఫికింగ్ కేసులో ఎంతో మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఎన్నో మిస్టీరియస్ డెత్స్ కూడా జరిగాయి. ఇందులో అతిపెద్ద సస్పిషియస్ డెత్ ఎప్స్టీన్ది. ఇది నిజంగా కేవలం ఒక వ్యక్తి కథ కాదు, టోటల్ సిస్టమ్ ఫెయిల్ అయితే ఎలా ఉంటుందో చూపించే కథ. ఒక ఫెయిల్యూర్ సిస్టమ్ పవర్ఫుల్ పీపుల్ని ఎలా ప్రొటెక్ట్ చేస్తుందో చూపించే కథ.
అఫీషియల్గా చెప్పిన దాని ప్రకారం ఎప్స్టీన్ జైలులో సూసైడ్ చేసుకున్నాడని. కానీ నిజంగానే అలా జరిగి ఉంటుందా? లేదంటే ఈ నెట్వర్క్లో ఉన్న బడా బడా వ్యక్తులని, ప్రెసిడెంట్లని, ప్రైమ్ మినిస్టర్లని, బిలియనీర్లని కాపాడటానికే ఎప్స్టీన్ని చంపారా అన్నది ఒక మిస్టీరియస్ క్వశ్చన్. ఈ Jeffrey epstein జీవితం గురించి మరియు ఈ Epstein files గురించి మరింత తెలుసుకోవాలంటే ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.